హాయ్ అండి, ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి అరటికాయ పిట్టు తయారీ విధానం. చాలా సింపుల్గా బ్యాచిలర్స్ అయితే చాలా ఈజీగా 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. దీని తయారీ విధానం తెలుసుకుందాము. చాలా టేస్టీ కూడా ఉంటుందండి. చాలా టేస్టీగా రుచిగా చాలా పాతకాలం నాటి రెసిపీ ఇది. మన అమ్మమ్మలు నానమ్మలు చేసే వంట అండి ఇది. అరటికాయతో మనము ఉల్లగడ్డని ఎలా పిట్టు చేసుకుంటామో అదే ప్రాసెస్తో ఈ అరటికాయని మనము పిట్టు తయారీ విధానం తెలుసుకుందాము. ఇప్పుడు కట్ చేసి వీటిల్ని ఉడికించుకోవాలి. అరటికాయ పిట్టుకి మనము ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు అరటికాయని ఈ విధంగా ఆ పక్క తొడిము ఈ పక్క తొడుముని ఈ విధంగా కట్ చేసుకొని ఈ అరటికాయని 2 సార్లు బాగా కడిగి ఇందులో అరటికాయ మునిగే వరకు వాటర్ పోసుకొని ఒక మూత పెట్టి ఉడికించుకోవాలి. అరటికాయని ఈ విధంగా వాటరు మునిగే వరకు వాటర్ పోసి అరటికాయని ఉడికించుకుందాము. ఇప్పుడు అరటికాయని ఉడికిందో లేదో చెక్ చేసుకుందాము. చూడండి, అరటికాయ అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు పైన తొక్కను తీసుకుందాము. అరటికాయలని ఈ విధంగా ఉడికించుకొని మనం ఉల్లగడ్డలని ఎలా పప్పు తీసుకుంటామో అలా ఈ విధంగా తీసేసుకోవాలి. ఇలా మొత్తాన్ని ఈ విధంగా ఒలిచేసుకోండి, చాలా బాగుంటుంది. ఉల్లగడ్డ ఎంత టేస్టీగా ఉంటుందో ఈ అరటికాయ కూడా అంత టేస్టీగా ఉంటుంది. మన పాతకాలం అమ్మమ్మలు నానమ్మలు చేసే అరటికాయ పిట్టండి. ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ అరటికాయల్ని మనము ఉల్లగడ్డని మనము బాగా ఇలా కలుపుకుంటాం కదండి, అలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక అర స్పూను పసుపుని, అలాగే టేస్ట్కి తగ్గట్టు కొద్దిగా సాల్ట్ని తీసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఇలా మరీ మెత్తగా కాకుండా కొద్దిగా గుల్లగుల్లగా ఇలా చేసుకొని వేపుడు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ ఇలా సరిపడినంత యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలా కొన్ని చితగ్గొట్టి పెట్టుకున్న వెల్లుల్లిపాయలను తీసుకోండి. అలాగే 2 తుంచి పెట్టుకున్న ఎండుమిర్చిని తీసుకోండి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పుని తీసుకోండి. ఇవి బాగా చిటపటలాడనివ్వండి.
ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు మంచి ఎర్రగా వేగనివ్వండి. ఈ అరటికాయ పిట్టు ఆనియన్స్ వేగే దాంట్లోనే టేస్ట్ ఉందండి. ఆనియన్ బాగా ఎర్రగా వేగాలి, అప్పుడే ఈ అరటికాయ పిట్టు చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ ఈ విధంగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఉడికించుకున్న అరటికాయని ఇందులో యాడ్ చేసుకుందాము. ఈ అరటికాయ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా మగ్గనివ్వాలి. అడుగంటకుండా మధ్య మధ్యలో గరిటతో తిప్పుకుంటుండండి. ఇందులో అయితే ఇంకా ఎలాంటి కారపొడులు యాడ్ చేసేది లేదండి. ఇప్పుడు ఎండుమిర్చి, పచ్చిమిర్చి కారమే సరిపోతుంది. ఇందులో కారపొడులు ఏవి యాడ్ చేసేది లేదు. మనం ఉల్లగడ్డ పిట్టుని ఎలా తయారు చేసుకుందామో అరటికాయ కూడా పిట్టు కూడా ఇంతేనండి. ఇంకా రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఈ అరటికాయ పిట్టు మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే, బాయ్ అండి.